మంచి మనసుకి నిలువెత్తు నిదర్శనం కొత్తపట్నం తహసీల్దార్ పిన్నిక మధుసూదన్ రావు అని ఆయన పుట్టినరోజు వేడుకలను శివం శరణాలయంలో పేదల మధ్య జరుపుకోవడం హర్షణీయమని శివం ఫౌండేషన్ నిర్వాహకులు గొల్లపూడి శ్రీహరి తెలిపారు. కొత్తపట్నం తహసీల్దార్ పిన్నిక మధుసూదన్ రావు పుట్టినరోజు సందర్భంగా శివం ఫౌండేషన్ ద్వారా ongole నగరంలోని పేదలకు 300 మందికి భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేశారు. కుటుంబ సమేతంగా కొత్తపట్నం తహసీల్దార్ పిన్నిక మధుసూదన్ రావు తన పుట్టినరోజు వేడుకలను శివం శరణాలయంలో అనాథ వయోవృద్ధుల మధ్య పుట్టినరోజు కేక్ను కట్ చేశారు. అనారోగ్యంతో బాధపడుతున్న ఇద్దరికి 10,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. శరణాలయంలోని అనాథ వృద్ధులకు నూతన వస్త్రాలను పంపిణీ చేశారు. అనాథలు, యాచకులు, మాతా శిశు వైద్యశాల, రిమ్స్ ప్రభుత్వ వైద్యశాలలోని రోగుల సహాయకులకు మధ్యాహ్నం పూట పౌష్టికాహారాన్ని పంపిణీ చేశారు.
శృణ్వన్నోతిభిస్సీదసాదనం మహాగణాధిపతే మిత్రీవధు మహాసరస్వత్యై నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర. ఆరికొప్పుల గోత్రోద్భవస్య మధుసూదన్ రావు మహేశ్య యజమానస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛా ఫల సిద్ధ్యర్థం శ్రీ గంగా పార్వతీ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ కాశీ అక్షంతలేయండి. స్థిరోభవ దగ్గరికి రండి. ఈ మీరు సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం పరికల్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. ఆపోహిష్టామయో భవాతానమూర్జ పూలు వేయండి. సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లవణాయ నమః, ఓం పార్వతీనందనాయ నమః, ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ నమః, ఓం నానావిధ పరిమళ దివే నానాగంధై సుసంయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం ఇది ధూపమాగ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమసి సర్వదేవీ దేవతాభ్యం నమః. మాధ్యాహ్నికాల సమయే వివిధ నారికేళ ఖండశకల సహిత వివిధ గుడోపరాం నివేదయామి. అమ్మ 5 సార్లు స్వామివారికి చేతితో చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం పాయనాయ స్వాహ, సమానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. పాదో ప్రక్షాళయామి. సర్వసర్వేభ్యో నమః.
అస్తు రుద్రరూపేభ్యః సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఆనంద మంగళ కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంభో. వై శ్రవణాయ కుర్మహే సమే కామాం కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాతు. సార్లు ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాః పాపాత్మా పాపసంభవః త్రాహిమాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో మహేశ్వర. ఛత్రమాచ్ఛాదయామి, చామరం వీచయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికాన్నారోహయామి, అశ్వాన్నారోహయామి, రథాన్నారోహయామి. సర్వరాజమాయు శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమాన శోభనో శోభమాన కళ్యాణ ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. శ్రీ గంగా పార్వతీ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవతా పాదోదకం పావనం శుభం మంగళం చరణం సర్వవ్యాధి సమస్త పాపక్షయకరం. శ్రీ గంగా పార్వతీ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవతా పాదోదకం పావనం వ్యాధి నివారణం.
ఓకే అండి.
మాకు అసలు కావాలంటే మనకు సార్.
అసలు ఉదయం నుంచి మా సార్ వస్తున్నా, మా సార్ వస్తున్నా హడావుడి.
మామూలుగా మా చేంగుర్తిలో నుండి వాడికి 5-6 సార్లు తీసుకొచ్చేవాడిని. కొత్తపట్నం వెళ్ళిపోయారు. సార్ ఫార్మాలిటీ మామూలుగానే ఇది సార్ ఇది.
ఒక్కసారి అట్నా ఉన్నాను మా.
మేడం రండి madam.
ఒక్క నిమిషం
Happy happy birthday sir. Happy happy birthday sir. Happy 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 birthday.
దగ్గర దగ్గర పెట్టుకుంటాం.
Happy birthday.
Madam మీరు కూడా అలా పట్టుకోండి కేగా మేడం.
పట్టుకోండి మేడం. సార్ వాళ్ళు పట్టుకోండి.
సార్ మేము సార్. మేడం పెట్టండి మేడం.
నా మేడం గారికి పెట్టు.
తీసుకునే పక్కన
అప్పుడు నువ్వు ఇయ్యమ్మ ఒక ఇద్దరు. బాబు నువ్వు రామ్మ ముందుగా.
అటు జరుగు. మేడం రండి. అందరూ అమ్మా ఇట్రా చెప్పను. ఇక్కడ ఉంటే లేదు, లేకపోతే వద్దు.
తీసుకోయా, తీసుకోది.
మేము రోజు సార్. పట్టుకో సార్, పట్టుకో, వెనకాల నేను ఉన్నా కదా సార్.
Okay sir.
ఉన్నా సార్, పర్లేదు. మీరు ఉన్నారు సార్, ఇట్లా ఉండాలి సార్, పర్లేదు.
చూడండి సార్.
రండి సార్, రండమ్మా. 10 నిమిషాలు అమ్మా. తీసేది నువ్వు ఏగలు అవుతానని పెట్టాను, లేట్ అయిపోతుంది.
అదే
ఇంకో స్వీట్ కూడా మేడం, స్వీట్ ఏంటి మేడం?
నుంచో లైన్లో నుంచోండి. ఓకే ఓకే, చూడలేదమ్మా. పర్లేదమ్మా, పెట్టండి.
పెట్టండి.
బయట అన్నదానం, నిత్యాన్నదానం మనం బయట వాళ్ళు వస్తారు. మన 50 మంది దాకా. మన దగ్గర 13 మంది ఉన్నారు ఆశ్రమంలో ఉండేవాళ్ళు 13 మంది. మిగతా వాళ్ళు వీళ్ళు అన్నదానం కూడా మనం ఎప్పుడు వచ్చినా అన్నం పెడతా ఉంటాం మధ్యాహ్నం. మిగతా బయట వాళ్ళు ఎక్కువ 50 మంది దాకా. మన బయట కానీ ఎక్కడ కానీ ఎక్కడైనా కూడా 350 దాకా మనం పెట్టుకోవచ్చు. అది ఒంటి గంట 1 మొదలు అయిపోద్ది. నిమిషంలో పెట్టుకొని ఇక్కడికి వచ్చాము. ప్రతిరోజు పెడతాం మేడం. ఇంతకుముందు సార్లోనే ఇట్లా రోడ్డు మీద చేసేవాళ్ళం. ఈ సంవత్సరం
సాంబార్ నేను పెట్టినప్పుడు పిలిచాడు మనం.
అడ్వాన్స్ మనం 3 years తీసుకున్నాం. నెలకు 40,000 రెంట్. ఇదంతా కన్స్ట్రక్షన్ చేసుకుంది మనమే. నేను ఇప్పుడు అన్న క్యాంటీన్లు అన్నీ ఉన్నాయా? అన్నీ ఉన్నా నీకు ఎక్కడ మనం బయట బండి కాడ కాపలా కాదు, మన బండి కోసం వస్తారు, వెయిట్ చేస్తారు. ఫుడ్ అంత టేస్ట్గా ఉంది. రేపు మనకు వస్తాం 4-5 ఇంటి దాకా వెళ్ళిపోతాం. భోజనం చేయాలి, భోజనం చేయాలి మేడం. మీరు చేసి భోజనం ఎలా మాకు చెప్పిపోవాలి.
మరి 40 భర్తను కదా మనం ఇప్పుడు ఆ 40,000 పెట్టుకుంటే మనం సర్వీస్ ఎక్కువైపోతుంది. నేను సార్ టైంలో ఇది కట్టేటప్పటికే సార్ నేను ఎలా ఆలోచన, అది ఓన్ ల్యాండ్ అయితే మనం ఇంకా బాగా
ఏ నా చౌదరి గారు వేయండి.
Sir happy happy birthday sir.
నా పేరు పిన్నిక మధుసూదన్ రావు. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే మన హరి కొల్లపూడి హరి గారు మరి చీమకుర్తి నుంచి నాకు పరిచయం వారు. ప్రతి సంవత్సరం ఇలాగా మరి వృద్ధాశ్రమంలోనూ లేదా అనాథాశ్రమంలోనూ లేదా ఎక్కడైనా రోడ్డు మీద పేదవారు ఎక్కడ ఉంటే అక్కడ మొబైల్ వెళ్ళి అక్కడే మరి ఒక 100 మంది దాకా భోజనం డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళం. ఈరోజు వారు ఒక వృద్ధాశ్రమం ఏర్పరిచి అక్కడికి పిలిచి అక్కడ నా బర్త్డే పుట్టినరోజు కార్యక్రమాన్ని జరపడం నా కుటుంబంతో సహా చాలా సంతోషం. ఇద్దరు అనాథలకు ఇబ్బంది పడుతున్న వాళ్ళకి చెరొక 5,000 కూడా నాతో పాటు ఇప్పించారు. అదేవిధంగా మరి ప్రతిరోజు నిత్య అన్నదానం ఇక్కడైతే 50 మందికి, బయట నుంచి ఒక 50 మంది రావడం, అదేవిధంగా మొబైల్ వ్యాన్ ద్వారా ఒక 300 మందికి రోజు భోజన సదుపాయం కల్పించడం హరిగారి ప్రత్యేకతలు. మరి మేమందరం కూడా గతంలో గత 4-5 సంవత్సరాలుగా కోవిడ్ టైం నుంచి ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే వారికి భోజనం సదుపాయం కల్పించడం ఏమైనా అన్నీ మా సాధ్యమైనంతవరకు మేము చేస్తుండేవాళ్ళం. హరిగారు మేమందరం కలిసి మరి ఆనాటి నుంచి పరిచయం. ప్రతి సంవత్సరం నా బర్త్డేకి గుర్తుపెట్టుకొని మరీ ఆయన ఈ కార్యక్రమానికి పిలిచి ఇలా నా చేత ఈ కార్యక్రమాలు చేయించడం నాకు చాలా సంతోషదాయకం. మరి వారికి రుణపడి ఉన్నాను, ఈ ఆశ్రమానికి కూడా రుణపడి ఉన్నాను. పుట్టినరోజు ఆర్భాటాలతో చేసుకోవడం అనేది ఓకే, బట్ ఇలాగా పేదవారి మధ్యన మరి ఇబ్బందులు పడుతున్న వారి తో ఏ ఏ ఏ బంధాలు లేని, ఎవరు తోడు లేని మనుషులతో, అనాథలతో వాళ్ళతో చేసుకోవడం వల్ల, వాళ్ళతో కలిసి ఉండటం వల్ల ఒక మానసిక సంతృప్తి లభిస్తుంది. పార్టీలు పబ్బుల వల్ల కంటే ఎన్నో రెట్లు అధికంగా ఇక్కడ సంతృప్తి లభిస్తుంది. అందువల్ల నేను కానీ హరిగారు కానీ దీన్ని ఎంచుకున్నాను. నేను ప్రతి సంవత్సరం నా పిల్లలు కూడా ఇలాగే బర్త్డే చేయించడం జరుగుతుంది. బొమ్మరిల్లు ఆశ్రమంలోను, అదేవిధంగా హరిగారితో పాటు చీమకుర్తిలోను ఇలాగ మొబైల్ డిస్ట్రిబ్యూషన్, ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ లాగా ఎవరికైనా పేదవాళ్ళకి హాస్పిటల్లో, మరి చీమకుర్తిలో మేము ఇద్దరం హాస్పిటల్లో పేదలకు పోయి పళ్ళు, పూలు, పళ్ళు,
Government hospital కరోనా టైంలో కూడా పనిచేస్తాను సార్.
కరోనా టైంలో పళ్ళు, హాస్పిటల్లో ఎవరికైనా అవసరమైన దుప్పట్లు, ఆహారం, ఎవరికైనా అవసరమైతే అమౌంట్ ఇట్లా చేసేవాళ్ళం. ఈరోజు కూడా హరిగారు మా చేత దుప్పట్లు, అదేవిధంగా పళ్ళు, అలాగే మరి వాళ్ళకి ఒక లుంగి ఇలాంటివన్నీ కూడా మాతో పాటు డిస్ట్రిబ్యూట్ చేయించారు. Thank you very much. మరి ఇలాంటి కార్యక్రమాల ద్వారా ఎన్నో రెట్లు మనం ఆనందం పొందుతాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సుబ్బారావు, మారెల సుబ్బారావు గారు, మారలే కదా సుబ్బారావు గారు, అదేవిధంగా చౌదరి గారు 30 డివిజన్ టీడీపీ అధ్యక్షులు చౌదరి గారు, వీరందరూ కూడా మంచి టీమ్గా ఉండి ప్రతిసారి కూడా నన్ను ప్రోత్సహిస్తున్నారు. ధన్యవాదాలు వారికి. Thank you.
సమాజానికి నా వంతు సేవలు చేయాలనే దానికి మొదటగా స్ఫూర్తిదాయకులు మా మధుసూదన్ రావు గారు సార్, మా ఎంఆర్ఓ గారు. చీమకుర్తికి ఎంఆర్ఓగా పనిచేసిన టైంలో నాకు పరిచయం అయ్యారు సారు. సమాజానికి ఈ విధంగా సేవ చేయాలనేది నేను సార్ దగ్గర చూసే, అరే ఇలా కష్టపడాలి, సమాజానికి నా వంతుగా నేను సేవ చేయాలనేది శివం ఫౌండేషన్ ఆ రోజు చీమకుర్తిలో స్టార్ట్ చేశాము. కరోనా టైంలో అన్నదానం డిస్ట్రిబ్యూట్ చేయడం అంతా సారు సమక్షంలో జరిగింది. అలాగే ఒంగోలులో సర్వీస్ చేయాలనే అప్పుడు పట్టుదలతోటి ఒంగోలులో స్టార్ట్ చేశాను, మొబైల్ వెహికల్ ద్వారా ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయాలని. ఆ రోజు నుంచి సారు సపోర్టుగా నిలిచారు నాకు. వాళ్ళ కుటుంబంలో ఎవరి కార్యక్రమాలైనా, పుట్టినరోజులైనా, అకేషన్ అటువంటివన్నీ ఫౌండేషన్ ద్వారా పేదలకి సేవ చేస్తూ నిర్వహించుకుంటూ ఉంటారు. అలాగే ఈరోజు శివం శరణాలయానికి వచ్చి సారు పిన్నిక మధుసూదనరావు గారు పుట్టినరోజు సందర్భంగా శివం శరణాలయంలో వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశాము. అలాగే మొన్న ఇటీవల కాలంలో రోడ్డు యాక్సిడెంట్ అయ్యి ఇబ్బంది పడుతూ మన ఆశ్రమంకి వచ్చిన రాజు అనే అతనికి 5,000 సహాయం, సుబ్బరాజు అనే పెద్ద నరాల వ్యాధితో బాధపడుతున్న ఆయనకి 5,000 ఆర్థిక సహాయం అందించారు. అదేవిధంగా ఈరోజు పట్టణంలోని అనాథలు యాచకులకి నిత్య అన్నదానానికి మన మధుసూదనరావు గారు సార్ పేరు మీదుగా అన్నదానం చేయడం జరిగింది. సార్ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకొని నిండు నూరేళ్లు ఉండాలని ఆ పరమేశ్వరుని కోరుకుంటూ శివం ఫౌండేషన్కి విచ్చేసినందుకు వాళ్ళ కుటుంబ సమితి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.